గారి పక్కన ఉండే సింహాసనం మీద కూర్చున్నాడు. తప్పేముంది? అబ్బే వెంటనే ఈ నద్దుల్లో ఒకడు వచ్చి, వాడు అప్పటికే పుచ్చుకుని ఉన్నారు బాగా, పొద్దున్నే పుచ్చేసుకునే రకాల మహానుభావులు, వారికి అదే తీర్థం ప్రసాదం. సింహాసనం నుంచి దిగొచ్చి ఇక్కడ కూర్చుంటావు, మా నాన్నకాలం అనుకుంటున్నావు, ఇక్కడ నిన్ను కూర్చోబెట్టి గౌరవించడానికి బాపనాయన అని చెప్పి పిలకట్టుకు లాగాడు, లాగి గెంటేశాడు. కొప్పు బట్టి ఈడ్పించారండి, మంటెత్తిపోయింది చాణక్యుడికి. రాజుల్ మత్తులట రాజుల్ మత్తులటంచు రాజుల్ మత్తులటన్న సత్కవికి సామ్రాజ్యము వ్రాసిచ్చిన పూజలు చేసిన తీరదారుణము కొప్పును బట్టి ఈడ్పింపరే రాజుల్ మందులు దుర్మదాంధులు మహాప్రాజ్ఞుండు కౌటిల్యునన్ రాజుల్ నందులు దుర్మదాంధులు మహాప్రాజ్ఞుండు కౌటిల్యునిన్. రాజుల్ కక్షలు బూనుచో రాజుల్ కక్షలు బూనుచో బుధులకున్ రక్తాభిషేకం బగున్. రాజుల్ కక్షలు బూనుచో బుధులకున్ రక్తాభిషేకం బగున్. నందులు కాదు దుర్మదాంధులైనటువంటి నందరాజులు చాణక్యుణ్ణి అవమానించి పిలకబట్టుకుని లాగి సభలోంచి గెంటేశారు. ఆ అవమానాన్ని ఆయన తట్టుకోలేక బయటికి వెళ్ళి శపథం చేశాడు. చాణక్య శపథం అంటే అది, మీ రాజ్యాన్ని కూలగొట్టి తీరతాను, ఏడాది గడవకుండా నేనేమిటో చూపిస్తా, నా తెలివితేటలు ఏమిటో చూపిస్తా. మీరు రాజ్య పరిపాలనకి పనికిరారు. ఒక రాజగురువుని మీరింత అవమానించారు అంటే మీరు రాజ్య పరిపాలనకి పనికిరారు. మీకు హితవు కోరు నేను మంచి మాటలు చెబితే మీకు నచ్చకుండా పోయానా? ప్రజల సొమ్ముతో తాగి తందనలాడమని చెప్పేవాడు మీకు నచ్చుతాడు, ప్రజలను సక్రమంగా పరిపాలించమని చెప్పేవాడు మీకు నచ్చడు. అంచేత మీకు శిక్ష ఎలా వేయాలో నాకు తెలుసు. నేను కేవలం వెర్రి బ్రాహ్మణ్ణి అనుకోవద్దురా అబ్బాయి, బ్రాహ్మణులు రెచ్చగొడితే ఎలా ఉంటుందో చూపిస్తాను తడాఖ. ఆయన బయటికి వెళ్ళి, అంతే బయటికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళగానే అక్కడ కబడ్డీ ఆడుకుంటూ కనపడ్డారు ఓ 10 మంది పిల్లలు. అందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, స్నేహితులు కదా, అందరూ ఉన్నారు, దుమ్ములో ఆడుకుంటున్నారు. అందులో ఒకడు చెర్లాడేస్తున్నాడు ఏకంగా. వాడిని పిలిచాడు, రా అన్నాడు. నీ పేరేమిటన్నాడు. చంద్రరావు అన్నాడు. కాదు, నీ పేరు చంద్రగుప్తుడు అన్నాడు. అంతే లెక్క.